నెల్లూరు మున్సిపల్ కార్యాలయం ముందు 42 రోజులుగా ధర్నా చేస్తున్నా పట్టించుకోవట్లేదని విధులను బహిష్కరించిన మున్సిపల్ కార్మికులు అనిల్ గార్డెన్ నుండి మంత్రి నారాయణ క్యాంపు కార్యాలయం వరకు భారీ ర్యాలీ చేపట్టారు. పోలీసులు అడ్డుకోవడంతో తీవ్ర వాగ్వివాదం చోటు చేసుకుంది. మంత్రి నారాయణ క్యాంపు కార్యాలయం నుండి వ్యక్తిగత సహాయ కార్యదర్శి ర్యాలీ వద్దకు పిలిపించిన పోలీసులు సిపిఎం నేతల చేత అర్జీ ఇప్పించారు. సమస్యలు పరిష్కరించకపోతే ఉద్యమాన్ని తీవ్ర స్థాయిలో తీసుకెళ్తామని హెచ్చరించారు. సమ్మె దినాల జీతాలు వెంటనే చెల్లించాలని, లేని పక్షంలో రేపటి నుంచి పూర్తిగా విధులను బహిష్కరిస్తామని హెచ్చరించారు సిఐటి నాయకులు.
ఇచ్చిన మాట ప్రకారం సమ్మెకాలం జీతం, ఇచ్చిన మాట ప్రకారం సమ్మెకాలం జీతం, 60 సంవత్సరాలు నిండిన వారికి రిటైర్మెంట్ బెనిఫిట్స్, చట్ట ప్రకారం రిటైర్మెంట్, చనిపోయిన వారసులకు ఉద్యోగాలు, చనిపోయిన కార్మికుల వారసులకు ఉద్యోగాలు, 60 సంవత్సరాలు నిండిన వారికి రిటైర్మెంట్ బెనిఫిట్స్.
సమ్మెకాలపు జీతాలు, సమ్మెకాలపు జీతాలు, సమ్మెకాలపు జీతాలు, రిటైర్మెంట్ బెనిఫిట్స్, రిటైర్మెంట్ బెనిఫిట్స్, వారి వారసులకు ఉద్యోగాలు, వారి వారసులకు
సమస్యలు వెంటనే పరిష్కరించాలి. మున్సిపల్ కార్మికుల సమస్యలు వెంటనే. రిటైర్మెంట్ బెనిఫిట్స్, రిటైర్మెంట్ బెనిఫిట్స్, సమ్మెకాలపు జీతాలు, సమ్మెకాలపు జీతాలు, సమ్మెకాలపు జీతాలు, చనిపోతే ఎక్స్గ్రేషియా, చనిపోతే ఎక్స్గ్రేషియా, సిక్కు సిక్కు 42 రోజులకి సమ్మెకాలపు జీతాలు, సమ్మెకాలపు జీతాలు, సిక్కు సిక్కు 40 రోజుల నుంచి ఆందోళన చేస్తున్న ప్రభుత్వం పట్టించుకోపోవడం.
బాబు, ఆ చెట్టు కింద ఆపేయమ్మా, ఆడ ఆపేయండి.
పరిష్కరించాలి మున్సిపల్ కార్మిక సమస్యలు వెంటనే. సిక్కు సిక్కు 42 రోజులకి మున్సిపల్ కార్మికులు ఆందోళన చేస్తున్నా పట్టించుకోకపోవడం. సమ్మెకాలపు జీతాలు, రిటైర్మెంట్ బెనిఫిట్స్, వారి వారసులకు ఉద్యోగాలు, చనిపోతే ఎక్స్గ్రేషియా.
వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత. రిటైర్మెంట్ బెనిఫిట్స్ అమలు చేయాలి, రిటైర్మెంట్ బెనిఫిట్స్ అమలు చేయాలి. సమ్మెకాలపు ఒప్పందాలను, అమలు ఒప్పందాలను అమలు చేయాలి. రిటైర్మెంట్ బెనిఫిట్స్ ను అమలు చేయాలి. రిటైర్మెంట్ బెనిఫిట్స్ ను ఇవ్వాలి.
మేము అక్కడికి వచ్చి ఇద్దామని అనుకున్నాం సార్. మన డిఎస్పీ గారి సూచన మేరకు మిమ్మల్ని ఇక్కడ పిలిపించాల్సి వచ్చింది. ఏమనుకోవద్దు. 42 రోజుల నుంచి డ్యూటీస్ చేస్తూ మేము ఇక్కడ యాజ్ యూజువల్ కార్పొరేషన్ గేట్ ముందు చేస్తూ ఉన్నాం. అడిగేది ఏంటంటే, రూరల్ ఎమ్మెల్యే గారు, కమిషనర్ గారు మినిస్టర్ గారితో చర్చలు జరిపి సమ్మెకాలం జీతం ఇస్తామని స్పష్టమైన హామీ మీడియా ముందు కానీ, పత్రికల ముందు, కార్మికులందరి ముందు ఇచ్చారు. ఇచ్చిన హామీ ప్రకారం సమ్మెకాలం జీతం ఇవ్వమని అడుగుతున్నాం. వాళ్ళు చెప్పారు కాబట్టి అడుగుతున్నాం, మేమేం స్పెషల్గా అడగడం లేదు. 60 ఇయర్స్ అనేటటువంటి వాళ్ళకి యాజ్ పర్ యాక్ట్ గ్రాట్యుటీ కానీ పెన్షన్ కానీ ఇటువంటి అన్ని బెనిఫిట్స్ ఉన్నాయి. వీళ్ళందరూ ఆప్కాస్ ఎంప్లాయీస్. అటువంటిది ఏమీ లేకుండా నోటి మాటతో మీరు రేపటి నుంచి పనిలోకి రావద్దు అనేటటువంటి మాట చెప్తున్నారు. అది వాళ్ళని ఆపద్దు. ఇప్పుడు ఆశా వర్కర్స్ ఉన్నారు, వాళ్ళకి 62 పెంచారు, వాళ్ళకి 1.5 lakh gratuity ఇస్తామని హామీ ఇచ్చారు. ఇంత సేవలు చేసేటటువంటి వీళ్ళు, కరోనా వారియర్స్, వైరస్లతో ఉద్యమం చేసేవాళ్ళు, వీళ్ళందరూ బ్యాక్వర్డ్ క్లాసెస్, వేరే వాళ్ళే లేరు. ఎందుకంటే వీళ్ళకి అది చనిపోయినటువంటి వాళ్ళకి ఉద్యోగాలు ఇచ్చే ఆనవాయితీ ఉన్నది, ఇప్పుడు బ్రేక్ చేశారు.
ఇవి మెయిన్ ఈ మూడు ఇష్యూస్. దీనికి ఏమి పెద్ద బడ్జెట్ ఫైనాన్షియల్తో కూడుకున్నది ఇటువంటి కాదు. ఇది మేము మంత్రి గారికి ప్రయత్నం చేసాం.
ఖచ్చితంగా ఇప్పుడు ఇవన్నీ మంత్రి గారి దృష్టిలో ఉన్నాయి. ఏదైతే మీరు సమ్మెకాలంలో సమ్మె చేశారో ఆ 42 రోజులకి మీరు ఏదైతే జీతాలు అడుగుతున్నారో 15 డేస్, ఆ 15 డేస్ ఖచ్చితంగా జీతాలు మినిస్టర్ గారు ఇస్తామని అప్పుడు మాట ఇచ్చిన దాని ప్రకారం మినిస్టర్ గారు నోటీసులో ఉంది, అది ఇస్తారు.
సార్ కలిసిపోయాం 15 డేస్. అవును,
రేపు మినిస్టర్ గారు కమిషనర్ గారు రాగానే అది మేము మినిస్టర్ గారి దృష్టిలో కమిషనర్ గారి దృష్టిలో పెట్టి అది చేయిస్తాం.
ఈ మాట ఒకటి చెప్తే మేము ఆ టెంట్ అసలు ఏం కదా, ఒక మాట ఈ మాట చెప్తే ఎందుకు దీనికోసం ఇంత ఏదో ఆ 9 నెలలు నొప్పులు పడితే తప్ప ప్రసవం కాదు అన్నట్టుంది ఈ వ్యవహారం.
మేము చెప్తున్నాం కదా ఆల్రెడీ ఇప్పుడు అది అట్లా ఏం లేదులేండి. ఇప్పుడు ఆల్రెడీ మినిస్టర్ గారి దృష్టిలో ఉంది, కమిషనర్ గారు డిస్కస్ చేశారు మినిస్టర్ గారితో, అది అమలు అవుతుంది, అందులో ఇబ్బంది లేదు.
సార్ సార్ వాళ్ళకి ఈ ఎంప్లాయీస్కి ఇద్దరికి శ్రమ.
కొంచెం ఓపిక పట్టండి, అది మినిస్టర్ గారి దృష్టిలో ఉంది.
అలాగే
మేము మళ్ళీ కూడా మీ ఏవైతే ఇచ్చారో ఇవన్నీ మళ్ళీ మినిస్టర్ గారి దృష్టిలో పెడతాము. ఆ జీతం అయితే ఏదైతే 15 రోజులకు మీకు ఆగిందో అది కమిషనర్ గారు మినిస్టర్ గారు రాగానే డిస్కస్ చేసి మీకు వెంటనే అమలయ్యేలా చూస్తాం. మిగతా మీరు ఏదైతే చెప్పారో ఈ రిటైర్మెంట్ బెనిఫిట్ కానీ లేకపోతే కంపాషనేట్ అపాయింట్మెంట్ కానీ ఇవన్నీ కూడా ఒకసారి మినిస్టర్ గారి దృష్టిలో తీసుకెళ్ళి యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ resolve అయ్యేలాగా చూస్తాం.
ఒకటి సార్, పోలీస్ మినిస్టర్ వాళ్ళు చెప్పారు కదా, పోయినసారి సమ్మెప్పుడు గవర్నమెంట్ ఒక ఒప్పందం చేసింది. ఈ రిటైర్మెంట్ బెనిఫిట్స్ కూడా ఇచ్చింది పోయినసారి పోయిన గవర్నమెంట్. కానీ వాళ్ళు ఎక్కువ రోజులు అమలు చేయలేరు. కానీ వాళ్ళు ఇచ్చిన దీన్ని మాత్రం అమలు చేస్తున్నారు. రిటైర్మెంట్ అవుతున్నానని 60,000 రూపాయలు ఇచ్చి ఒక్కొక్క వ్యక్తికి ప్రతి 2 సంవత్సరాలకి 2,000 ఎక్కువ ఇస్తామని చెప్పారు.
అదే
అవి మాత్రమే అమలు చేయట్లేదు. ఆ గవర్నమెంట్ తీసుకొచ్చిన కార్మికులకు నష్టం చేసేది మాత్రం అమలు చేయాలి.
ఇంకో చిన్న విషయం ఏంటంటే అందరూ డ్యూటీస్ బాయ్కాట్ చేస్తున్నారు, అది కంటిన్యూ అవుతుంది.
అది మీరు.
ఎందుకంటే ఒక మాకు గ్యారంటీ అష్యూరెన్స్ వచ్చిన దాకా అది కంటిన్యూ అవుతుంది.
మీకు శాలరీస్ వరకు అయితే ఆల్రెడీ మినిస్టర్ గారి దృష్టిలో ఉంది.
ఇది డ్రాగన్
ఆ హామీ ఖచ్చితంగా నెరవేరుస్తాడు, అందులో డౌట్ లేదు.
ఒకటి సార్, రూరల్ ఎమ్మెల్యే ఒక అధికార పార్టీ ఎమ్మెల్యే మంత్రితో మాట్లాడి బహిరంగంగా చెప్పినప్పుడు నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ ఎదుట పనులకి ఏ ఇబ్బంది
కమిషనర్ గారు రాగానే
కొంచెం లోగో తిప్పునా, యాక్ట్ లోగో తిప్పునా,
జరగకుండా పనులు చేసుకుంటూ ఆందోళన చేస్తా ఉన్నాం. ఒకటే డిమాండ్, ఇచ్చిన మాట ప్రకారం ఏదైతే ఆ రోజు రూరల్ ఎమ్మెల్యే కమిషనర్ ఇద్దరు చర్చలు జరిపి ఇచ్చినటువంటి వాగ్దానం ఏదుందో ఆ వాగ్దానం ప్రకారం సమ్మెకాలం జీతం ఇవ్వమని, అదేవిధంగా 60 సంవత్సరాలు నిండినటువంటి వారికి చట్ట ప్రకారం రిటైర్మెంట్ బెనిఫిట్స్ కల్పించమని, ఇప్పటి వరకు కొనసాగుతున్న సంప్రదాయం చనిపోయినటువంటి కార్మికుల వారసులకు ఉద్యోగాలు ఇవ్వడం దాన్ని కొనసాగించమని, గొంతెమ్మ కోరికలు కోరలేదు, కొత్త డిమాండ్లు ఏమీ పెట్టలేదు, ఉన్నవే అమలు చేయమని చెప్పి 42 రోజుల నుంచి ఆందోళన చేస్తుంటే వీటి గురించి కనీసం మున్సిపల్ శాఖ మంత్రి తన సొంత నియోజకవర్గంలో మున్సిపల్ కార్మికులు 42 రోజుల నుంచి ఆందోళన చేస్తుంటే పట్టించుకోకపోవడం ఇంతకన్నా అన్యాయం మరొకటి లేదు.
యాక్ట్ లోగో తిప్పు కొంచెం పైకెత్తమన్నా, కొంచెం పైకెత్త.
ఇంక ఏ రకంగా వ్యవహారం ఈ ప్రభుత్వం కానీ మంత్రి గారి నిర్వహణ ఎలా ఉందో దీన్ని బట్టి మనం చూసుకోవచ్చు. మేము ఒకటే అడుగుతున్నాం, 42 రోజుల సమ్మె ఆందోళన చేస్తుంటే మీరు పట్టించుకోలేదు. ఈరోజు మంత్రి క్యాంపు కార్యాలయానికి వెళ్ళి మేము అర్జీ ఇస్తామయ్యా, మంత్రి గారి గుమస్తా ఉన్నా సరే మేము అర్జీ ఇస్తామని అంటే పెద్ద ఎత్తున పోలీసులను పెట్టారు, పెద్ద ఎత్తున పోలీసులను మోహరించారు. అంటే మేము మీ కార్యాలయానికి మేమందరం వస్తామన్నా కానీ మీరు కనీసం పట్టించుకోరా? ఇది సరైనటువంటి పద్ధతి కాదు. విధులు బహిష్కరించున్నారు. ఈ యొక్క ఆందోళన పోరాటం ఎట్టి పరిస్థితుల్లో సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు విరమించే ప్రసక్తే లేదు. పాలక వర్గం దిష్టి బొమ్మల్లాగా ఉన్నారు. అయ్యా కార్పొరేటర్లు, డిప్యూటీ మేయర్లు, మేయర్లు ఈ దిష్టి బొమ్మలా ఏమన్నా? అసలు ఈ కార్పొరేషన్లో ఉన్నటువంటి ఉద్యోగులు, కార్మికుల సమస్యలే పట్టించుకొని వీళ్ళు కుర్చీలాట చుట్టూ ప్యాకేజీల కోసం టూర్లల్లో, జల్సాల్లో ఊగిసలాడుతా ఉన్నారా? ఇదేనా ఈ పరిపాలన? ఇది సరైంది కాదు. తక్షణమే ఈ కార్మికులు, ఉద్యోగుల సమస్యలు పరిష్కరించాలని చెప్పి సిఐటియుగా మేము డిమాండ్ చేస్తున్నాం.
42 రోజుల నుంచి మున్సిపల్ కార్మికులు వాళ్ళ పనులు చేసుకుంటూ చాలా శాంతియుతంగా ఈ కార్మికులు ఆందోళన చేస్తూ ఉన్నారు. ఏదే కొంచెం కోరికలు అడగడం లేదు. ఏదైతే గతంలో ఎమ్మెల్యే గారు, కమిషనర్ గారు, మంత్రి నారాయణ గారితో చర్చించి ఏదైతే హామీలు సమ్మెకాలపు జీతాలు చెల్లిస్తామని చెప్పేసి హామీ ఇచ్చారో దాన్ని మాత్రమే అడుగుతా ఉన్నారు. అంతేకాకుండా ఈరోజు రిటైర్మెంట్ బెనిఫిట్స్ దాదాపు 60, 30, 40 సంవత్సరాలు పనిచేసి అర్ధాంతరంగా ఇళ్ళకు పంపిస్తున్నారు. వాళ్ళు కనీసం వృద్ధాప్య పెన్షన్ కూడా ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. అక్కడికి వెళితే మీరు ప్రభుత్వ ఉద్యోగులు కాబట్టి మీకు వృద్ధాప్య పెన్షన్ కూడా రావట్లేదని చెప్తున్నారు. ఒక పక్క అందరిని తొలగించుకుంటూ పోతూ తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, మనుషుల్ని ఈరోజు అక్కడ మున్సిపల్ పనులు పెట్టేదానికి వాళ్ళు పనులు చేసేది లేదు, పాడు లేదు. వాళ్ళ ఇళ్లల్లో ఎక్కడో దగ్గర ఇక్కడ మాత్రం ఉంటారు, జీతాలు తీసుకునేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి వెంటనే రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలా. రాష్ట్రంలో ఎక్కడా లేనటువంటి విధంగా ఒక నెల్లూరు కార్పొరేషన్లోనే ఈ రకమైనటువంటి పరిస్థితి ఉంది.
వెదర్ చెప్పిందినా చెప్పింది బాగానే.
మిగతా కార్మికుల్ని డైలీ వేజ్ కిందన తీసుకుంటున్నారు మిగతా కార్పొరేషన్లో. కానీ చాలా దుర్మార్గంగా ఈ నెల్లూరు కార్పొరేషన్లో మంత్రి నారాయణ గారు వ్యవహరిస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. ఇప్పటికైనా సరే మంత్రి గారు ఒక మంచి మనసు చేసుకొని వీళ్ళందరూ దళితులు, గిరిజనులు కాబట్టి వాళ్ళ సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. లేదంటే పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.
ఓకే.